మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మయోగం ఎనిమిదవ శ్లోకం. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయోహ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. అర్జున, నీవు వేదములకు అనుగుణంగా విధింపబడినటువంటి శాస్త్రసమ్మతమైనటువంటి కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఎందుకంటే కర్మలను ఆచరించటం, పనులు చేయటం అనేది నిష్క్రియాపరత్వం కన్నా, ఏ పని చేయకుండా ఉండటం కన్నా ఎంతో శ్రేష్టమైనది. క్రియాకలాపములను విడిచిపెట్టడం వల్ల శరీర నిర్వహణ కూడా సాధ్యం కాదు. తినడం, తాగటం, స్నానం చేయటం, ఆరోగ్యం కాపాడుకోవటం ఇవన్నీ నిత్య కర్మలు. వీటిని ఎవరూ బద్దకించకూడదు. ఈ నిత్యకర్మలు ఆచరించకపోతే శరీర నిర్వహణ ఎలా సాధ్యమవుతుంది? కాబట్టి అర్జున, కర్మ చేయటమే మేలు. కర్మ చేయటం వల్ల చిత్తము శుద్ధమై ఆత్మజ్ఞానం ఉదయిస్తుంది. కాబట్టి అర్జున, తప్పనిసరిగా శాస్త్రనిహితమైన కర్మలను ఆచరించియే తీరవలయును. తొమ్మిదవ శ్లోకం. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర. అర్జున, కర్మలను ఒక యజ్ఞంలాగా భగవదర్పితంగా చేయాలి. లేదంటే ఆ కర్మలు మనల్ని ఈ జగత్తులో కర్మ బంధాలలో చిక్కుకునేలా చేస్తాయి. కాబట్టి నీకు నిర్దేశింపబడిన విధులను వాటి ఫలితాలపై ఆసక్తి లేకుండా ఈశ్వర ప్రీతి కోసం నిర్వర్తించాలి. కత్తి బందిపోటు వద్ద ఉన్నప్పుడు అది చాలా ప్రమాదకరంగా తయారవుతుంది. అదే కత్తి ఒక వైద్యుడి వద్ద ఉన్నప్పుడు ప్రాణాలు కాపాడే ఒక పనిముట్టులాగా భాసిస్తుంది. కత్తి దానికదే ప్రమాదకరమైంది కాదు, అలాగే శుభకరమైంది కాదు. కానీ దాన్ని వాడే విధానాన్ని బట్టి దాని ప్రభావం ఉంటుంది.
మేఘాలు ఈ భూమిపై నుంచి నీటిని గ్రహిస్తాయి. అవి తమ స్వార్థం కోసమో తమ స్వప్రయోజనం కోసమో ఆ నీటిని వాడుకోవట్లేదు. తిరిగి వర్షం రూపంలో ఈ పుడమిపైన వర్షిస్తూ ఉన్నాయి. ఇలాంటి కర్మయోగ దృక్పథాన్ని కలిగినటువంటి రఘుమహారాజు గురించి తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడి పూర్వీకుడే రఘుమహారాజు. రఘుమహారాజు ఒకసారి విశ్వజిత్ యాగాన్ని చేసి యాగం అనంతరం తన యావదాస్తిని ప్రజలకు దాన ధర్మాలుగా పనిచేశాడు. కేవలం కట్టుబట్టలతో ఒక మట్టి పాత్రతో నిలబడ్డాడు. అదే సమయంలో కౌత్సుడు అనే ఒక బ్రహ్మచారి ఆ రఘుమహారాజు దగ్గరకు వచ్చాడు. ఆయన్ని అలాంటి స్థితిలో చూసి ఏం మాట్లాడాలో తెలియక వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు రఘుమహారాజు, ఏ నాయనా ఎందుకు వెనక్కి వెళ్ళిపోతున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి, రాజా, నేను ఒక అవసర నిమిత్తమై మీ వద్దకు వచ్చాను. కానీ మీ పరిస్థితి చూశాక నాకు నోరు ఆడటం లేదు, అందుకే ఏమీ అడగకుండా వెళ్ళిపోతున్నానంటే, లేదు, రఘుమహారాజు దగ్గరకు వచ్చి ఒట్టి చేతులతో వెళ్ళడం భావ్యం కాదు, కాబట్టి నిస్సంశయంగా నీ సమస్యను విన్నవించు అన్నాడు. అప్పుడు ఆ కౌత్సుడు, రాజా, నేను గురుకులంలో విద్యను అభ్యసించి మా గురువుగారికి గురుదక్షిణ ఇవ్వాలనే సంకల్పంతో గురువుగారిని గురుదక్షిణ కోరుకోమని అడిగాను. మా గురువుగారు నీవు పేదవాడివి వద్దని వెళ్ళిపోమన్నాడు. నేను పట్టుబట్టాను, లేదు తప్పనిసరిగా గురుదక్షిణ ఇవ్వాలని. అప్పుడు ఆయన నన్ను పరీక్షించాలనుకున్నాడో ఏమో, ఒక వ్యక్తి ఏనుగుపై నెక్కి రివ్వున ఒక రాయి విసిరితే ఎంత దూరం వెళ్తుందో అంతటి ధనరాశులు పద్నాలుగు, నేను నేర్పిన పద్నాలుగు విద్యలకు కాను పద్నాలుగు ధనరాశులు ఇమ్మని అడిగాడు. రాజా, నాకు తండ్రి లాంటి వాడివి, రాజంటే తండ్రివి, నేను పేదవాడిని, కాబట్టి ఆ ధనాన్ని మీ నుంచి సంగ్రహించి మా గురువుగారికి గురుదక్షిణగా సమర్పించాలనుకున్నాను, కానీ ఇప్పుడు నీ పరిస్థితే ఇలా ఉంది అన్నాడు. నాయనా, నువ్వు రేపు ఉదయం రమ్మన్నాడు రఘుమహారాజు. వెంటనే పురోహితుడు తమ వంశ కులగురువు అయినటువంటి వశిష్ఠుడి వద్దకెళ్ళి ఈ సమస్యను విన్నవించాడు రఘుమహారాజు. వశిష్ఠుడు, రఘుమహారాజా, అంతటి ధనాన్ని సంపాదించేటంత సమయం ఇప్పుడు నీ వద్ద లేదు, కాబట్టి నువ్వు తక్షణమే ఇంద్రుడిపై దండెత్తు అన్నాడు. రాజు వెంటనే సైన్యానికి సంజ్ఞ చేశాడు. సైన్యం యుద్ధభేరీ నాదాల్ని మోగించింది. అవి ఆ ఇంద్రుడి చెవులకే సోకాయి. ఇంద్రుడు, ఈ రఘుమహారాజు సామాన్యుడు కాడు, విశ్వజిద్యాగం చేసినటువంటి వాడు, గొప్ప ధర్మాత్ముడు. అలాంటి వాడితో యుద్ధం చేసి గెలవడం అసాధ్యమని భావించి వెంటనే తన సేవకులతో ఆయన కోశాగారాలన్నీ ధనంతో నింపమని అనుజ్ఞ ఇచ్చాడు. వెంటనే ఆ విధంగా ఆ ఇంద్రుడి సేవకులు రఘుమహారాజు కోశాగారాల్ని ధనంతో నింపేశారు. రఘుమహారాజు సైనికులు పరుగెత్తుకుంటూ రాజు వద్దకొచ్చి, రాజా, ధనాగారాలన్నీ నిండిపోయాయి అన్నారు. వెంటనే యుద్ధాన్ని ఆపమన్నాడు. తెల్లవారింది. కౌత్సుడు రాజు వద్దకొచ్చాడు. రాజు కావలసినంత ధనాన్ని తీసుకోమన్నాడు. కౌత్సుడు తనకవసరమైనంత మేరే ధనాన్ని, తన గురువుకి ఇవ్వవలసినంత ధనాన్ని తీసుకున్నాడు. మిగిలిన ధనం తనకక్కరలేదన్నాడు. అప్పుడు మహారాజు, ఈ ధనం నాది కూడా కాదు, మరెవరిది, ఇది ఇంద్రుడిదని చెప్పి తిరిగి ఇంద్రుడి వద్దకే పంపించాడు. అంతటి ధర్మాత్ముడు చినిగిన వస్త్రాలతో మట్టి పళ్ళెంతో యాచనకు బయలుదేరాడు. అలా వెళ్తూ ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. రఘుమహారాజును గుర్తించని కొంతమంది ప్రజలు అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆహా, రఘుమహారాజు ఎంత దయామయుడు, ఎంత ధర్మాత్ముడు, తన యావదాస్తిని దానధర్మాలుగా పనిచేశాడు అని. ఆ మెచ్చుకోలు మాటలు రఘుమహారాజుకు శూలాల్లా గుచ్చుకున్నాయి. వెంటనే వారి వద్దకొచ్చి, ఏం మాట్లాడుతున్నారు మీరు అన్నాడు. మా మహారాజు యొక్క గొప్పదనం గురించి మాట్లాడుకుంటున్నాం, అలాంటి వాడు ఈ భూప్రపంచంలో మరొక దాత లేడు అన్నారు. ఆయన ఏది తనదేమీ మీకు ఇవ్వలేదు అన్నాడు. మీకేం తెలుసు మా రాజు గురించి అన్నారు. ఆయన అన్నాడు, మీ రాజుని అడగండి, ఆయన పుట్టేటప్పుడు ఉత్త చేతులతోనే పుట్టాడు. ఈ సమస్త ఐశ్వర్యము కూడా మీరు కట్టే పన్నుల వల్ల వచ్చింది, అదే మీకు ఇచ్చాడు తప్ప ఆ రాజు తన ఆస్తి ఏమీ ఇవ్వలేదు, తనదేమీ ఇవ్వలేదు అన్నాడు. అంతటి కర్మయోగ దృక్పథం దాతృత్వం కలిగిన వాడు కాబట్టే ఆ వంశానికి రఘువంశం అని పేరు వచ్చింది. అలాంటి రఘువంశములో శ్రీ మహావిష్ణువు శ్రీరామచంద్రుడిగా, దశరథుడి కుమారుడిగా ఉద్భవించడం జరిగింది. మిత్రులారా, తర్వాతి శ్లోకాల్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.